ఇప్పుడు నేను చోటుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పొలివెందల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నా ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు అయినాయి మేము ఎనిమిది నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మా కోడిగుడ్లు వద్దు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్ రమ్మనండి ఐఎమ్ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఆసిల్లర్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసాలో డావోస్ లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనాడే చెప్పి ఆంధ్ర రాష్ట్రం రాండి అని ఆదిత్యం కూడా అడిగించారు ఆ అప్పటి నుంచి ఐ మెయింటైన్ దట్ రిలేషన్ అండి ఫైవ్ ఇయర్స్ ఐ మెయింటైన్ దట్ రిలేషన్షిప్ ఎన్డీఏ ప్రభుత్వ అధికారిక వచ్చినట్టు నేను ఫోన్ చేసా బాస్ ఫైవ్ ఇయర్స్ అయింది మీరు వేరే రాష్ట్రంకి వెళ్దాం అనుకున్నారు అక్కడ ఏం లేదు వచ్చేయండి వేరే రెడీ ఒక్క జూమ్ కాల్ తో కదిలింది అండి ఆ ప్రాజెక్ట్ అక్కడ పారిశ్రామిక వ్యక్తులందరూ నన్ను అడుగుతున్నారు మీరు గ్యారెంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ గెలవడాన్ని ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా లాంటి కంపెనీని తరిమేశాడు అనేక కంపెనీలు హెరాస్ చేశారు సకాలంగా కరెంట్ బిల్ మన కరెంట్ కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైవ్ చేసినా కష్టపడుతున్నాం బ్రాండ్ నిర్వహి కష్టపడుతున్నాం ఈ రోజు మహారాష్ట్ర పోటీ పడుతుంది తెలంగాణ పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది ఆ కేరళ మంత్రి కూడా డావోస్ వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసినా పోటీ పడుతున్నారు ప్రమోట్ చేయకూడదాన్ని ఇట్ ఈస్ అెపాన్సిబిలిటీ విల్ ప్రమోట్ మీరు చూస్తారు కదా పన్నెండు నెలలు ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తాయో మీరు చూస్తారు కదా బట్ ఐమ్ రెడీ ఫర్ డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన తీసుకొచ్చాను ఎన్ని నెలలు మేము తీసుకోవచ్చు ఆయన తీసుకొచ్చిన టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకొచ్చాం